నంద్యాల జిల్లా జూపాడు బంగ్లా మండలంలో వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సబ్సిడీ విత్తనాల పంపిణీ కార్యక్రమానికి ఎమ్మెల్యే గిత్త జయసూర్య ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులను టీడీపీ ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుందని అన్నారు. కార్యక్రమంలో నాయకులు మండ్ర సురేందర్నాథ్ రెడ్డి, మండల కన్వీనర్ వెంకటేశ్వర్లు యాదవ్, హనుమంతరెడ్డి, నాయకులు, వ్యవసాయ శాఖ అధికారులు, రైతులు పాల్గొన్నారు.
రాష్ట్రం విడిపోయినా కూడా మన నందికొట్కూరు నియోజకవర్గం అభివృద్ధి పథంలో నడిచిందంటే అది కేవలం మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి దూరదృష్టి అని చెప్పేసి తెలియజేస్తూ, అలాగే ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మాండ్ర శివానంద రెడ్డి సార్ చేసినటువంటి అభివృద్ధి ప్రజలు ఆకాంక్షించి ఏదో 2019లో ఒక అవకాశం అని జగన్కు అవకాశం ఇస్తే ఆయన రైతుల పట్ల కానీ, రైతు కూలీల పట్ల కానీ, యావత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా ఎన్ని కష్టాలు అనుభవించినారో ఈ 5 సంవత్సరాల్లో చూశారు. కాబట్టి ఆయన ఏదైతే ఆడుదాం ఆంధ్ర అని చెప్పేసి ఆయన ఈ రాష్ట్రంలో ఒక కారు ఉన్నప్పుడు అనేక రకాలుగా ఇచ్చారు. విత్తనాలు సబ్సిడీ ఇచ్చారు 30%. అలాగే గిట్టుబాటు ధర లేకపోతే కూడా గిట్టుబాటు ధర కల్పించి కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి ప్రతి ఒక్క రైతును ఆదుకున్నటువంటి ఘనత మన తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు చూశారు మీరు, 2014 నుంచి 19 వరకు ఇక మన జూపాడు బంగ్లాకు ఎన్నో కంపెనీలు వచ్చాయి. జైన్ ఇరిగేషన్ కంపెనీ కానివ్వండి, అంబుజా కంపెనీ కానివ్వండి, అన్ని కూడా ఒక రైతులకు నాణ్యమైన ఒక విత్తనాల హబ్బుగా మార్చడానికి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు తలచి ఇక్కడ ఎన్నో ప్రమాణ స్వీకారాలు చేశారు. వాటిని మన ప్రభుత్వం వచ్చింది కాబట్టి మరలా దాన్ని కొనసాగించి ఈ మండలాన్ని రైతులు కానీ, రైతు కూలీలకు కానీ, సాగునీటికి కానీ, తాగునీటికి కానీ ఎటువంటి డోకా లేకుండా ఏదన్నా సమస్యలు ఉంటే చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం చేసేంత వరకు కూడా కృషి చేస్తానని చెప్పేసి తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు శ్రమించి జయసూర్య మావాడు, లోకల్ వ్యక్తి, ఒక సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చినాడు, శివానంద రెడ్డి గారు ఇచ్చినటువంటి అవకాశాన్ని ఒమ్ము చేయకుండా ప్రతి ఒక్క నా విజయం కొరకు కష్టపడిన ప్రతి ఒక్క కార్యకర్తకు మరొకసారి, ఎందుకంటే ఎంతో మంది చూశారు, రాష్ట్రంలో తెలుగుదేశం వస్తుంది కానీ ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తుంది అన్నందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల వెన్ను విరిచి నందికొట్కూరు నియోజకవర్గ ప్రజలు తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టినందుకు నాది కాదు, ప్రతి ఒక్క కష్టపడిన తెలుగుదేశం కార్యకర్తదని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే పార్టీకి కార్యకర్తలే అండదండలు. రేపు నాడు నేను